మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిణం నృసింహః స్వామీ నృసింహః సకలం నృసింహః.
పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిణం నృసింహః స్వామీ నృసింహ సకలం నృసింహః.
అందరికీ నృసింహ జయంతి శుభాకాంక్ష. లక్ష్మీ నరసింహస్వామి కృతయుగంలో గాలిన్ కుంభిని నగ్నినంబువుల నాకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఖస్రములన్ తమఃప్రబల భూరిగ్రాహ రక్షోమృగ వ్యాళాది నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే అని హిరణ్యకశిపుడు కోరినటువంటి బ్రహ్మదేవుని కోరినటువంటి వరాలు. అటువంటి స్వామి సగం సింహంగా సగం నరుడుగా నరసింహ స్వరూపంగా ఆవిర్భవించినటువంటి స్తంభం నుండి ఆవిర్భవించాడు లక్ష్మీ నరసింహస్వామి. ఆ స్వామి ఈ వైశ శుక్లపక్షంలో చతుర్దశి వృషభే స్వాతీ నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలేన సంయుక్తే ప్లేన్వ్యూలో లాంగ్ ఐలాండ్ అనేటువంటి ప్రదేశంలో న్యూయార్క్ లో ఇక్కడ స్తంభానికి స్వామిని ఆవాహన చేసి పూజ చేయడం, చక్కగా స్తంభోద్భవుడైనటువంటి స్వామి ఇక్కడ స్వామివారు ఇక్కడ కూర్చొని ఉన్నారు.
చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలేన సంభూతే.
వారికి పంచామృతాభిషేకం, అలాగే హోమం, అన్ని నైవేద్యాలు, స్వామికి చక్కని కైంకర్యం. మనం ఎక్కడ ఉన్నా కూడా స్వామి యొక్క సేవని మనం చేస్తూ ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని అందరం కూడా పొందాలని చెప్పి
స్వామి ఎంత కృపావత్సలు అంటే స్వామి చెప్పారు. ఆయన ఎవరి కోసం వచ్చారండి అంటే ప్రహ్లాద ఖేద పరిహార కృతావతార అంటే హిరణ్యకశిపు రంజక భంజక అని చెప్పినట్టుగా ఆయన్నేమో భంజించాడట, ఆయన రక్షించాడట స్వామి ఒకేసారిగా.
పరిహార కుహర కృతావతార
హిరణ్యకశిపు ప్రహ్లాద రంజక భంజక అని స్వామివారు చెప్పినట్టుగా భాగవతంలో హిరణ్యకశిపుకేమో భంజక, ప్రహ్లాదుణ్ణేమో రంజక.
హిరణ్యకశిపు ఆదుణ్యకేమో రంజక
అటువంటి స్వామి ఏకకాలంలో వచ్చినటువంటి స్తంభోద్భవుడైనటువంటి స్వామి ఆయన చెప్పారండి, ఆయనకి ఏ గర్భావాసాలు అవసరం లేవట. ఒక అయోమయమైనటువంటి స్తంభం నుంచి కూడా రాగలడు స్వామి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామి. అంటే నేను ఎక్కడి నుంచైనా పుట్టగలను అని స్వామి నిరూపించినటువంటి అవతారంగా మనకు యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అవతారం. ఆ యొక్క వజ్ర నఖ వజ్ర దంష్ట్రలు మనల్ని కాపాడుగాక అని చెప్పి ఆశంసన చేస్తూ జై బోలో ప్రహ్లాద వరద స్వామి వారికి జై.
దంష్ట్ర జై ప్రహ్లాద వరద పోయిందా మొత్తం పోయిందా?